నా పేరు పమ్మి అనిత, రాష్ట్ర మహిళా మోర్చా అధికార ప్రతినిధి.
నా పేరు విశాలిని, స్టేట్ మహిళా మోర్చా జాయింట్ ట్రెజరర్.
అయితే మేడం చెప్పండి, ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు? క్యాడర్ వేబాల అసలు వచ్చిన ఫలితాలు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా ఆనందంగా ఉంది అయితే చెప్తామండి. ఎందుకనంటే కోలాహలంగా మారింది మా పండగ వాతావరణం నెలకొంది. రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మహిళా మోర్చా ఆధ్వర్యంలో జరిగే కన్నుల పండుగగా ఉంది. సో మేము అనుకున్న డిజిట్ ఇంకా కొన్ని రౌండ్స్ ఉన్నాయి కాబట్టి వాటి కోసం వెయిట్ చేస్తా ఉన్నాము. సో అది కూడా కంప్లీట్ అయిన తర్వాత పండగ వాతావరణం స్టార్ట్.
అంటే అలా కాదు, ఇప్పుడు దేశంలో మనం చాలా తక్కువ అయింది కదా మొత్తం. ఇప్పుడు ముందు మన 303 ఓన్గా వచ్చింది, ఇప్పుడు చూస్తే 247 ఆ రేంజ్లో ఎక్కడ ఉన్నట్టుంది
సార్.
అంటే
ఇంకా టైం ఉంది కదా, ఇంకా 1.5 hour time ఉంది కాబట్టి మనం మేము అనుకున్న దానికి రీచ్ అయ్యే
ఇప్పుడు దాదాపు అక్కడే ఆగినాయి ఇంచుమించు. ఆ లీడింగ్లో మోస్ట్లీ లీడింగ్ చేంజ్ అవ్వట్లే. సో ఇంకా చూడాలన్నమాట. కానీ పోయినసారి కంటే ఫలితాలు కొంచెం తక్కువనే నిరాశకంగా ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో దెబ్బతింది, మన తెలంగాణ డబల్ అయింది. ఒక రకంగా తెలంగాణలో చాలా డబుల్ డిజిట్ అయిపోయింది. డబుల్ అంటే డబుల్ డిజిట్ రాలేదు కానీ డబుల్ సంఖ్య అయింది.
అదైతే చూస్తూనే ఉన్నాము. చాలా బాగా ఉంది. మన తెలంగాణలో ఈటల రాజేందర్ గారు కానీ అండి, కిషన్ రెడ్డి గారు అన్ని మంచి మెజారిటీతోని చాలా బాగా వచ్చింది.
మీరు ఎక్కడ ఉంటారు?
నేను ఉండేది మల్కాజ్గిరి పార్లమెంట్ అండి.
మీ పార్లమెంట్ అయితే గెలిపించారు మేడం.
100% మంచి మెజారిటీ, ఇప్పుడే 2 లక్షల పైన మెజారిటీతో ఉన్నది. ఇంకా ఇంకా కొంచెం చూస్తే ఇంకా మంచి వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అన్న.
ఓకే, మీరేమంటారు? మీ ఏరియా మేడం?
మాది ఖమ్మం జిల్లా అండి.
ఇక్కడ అక్కడ ఎవరు తెలుసు?
అక్కడ కాంగ్రెస్ లీడ్ లో ఉంది యాక్చువల్ గా. పోతే మేము శాయశక్తిలా ప్రయత్నించాము. ఖమ్మం డిఫరెంట్ పాలిటిక్స్ కాబట్టి సో మేము దాన్ని కూడా నియర్ బై వచ్చాం కాబట్టి మేము సంతోషం వ్యక్తం చేస్తాం.
ఇప్పుడు మన హిందువులు చాలా మంది కుంభకర్ణుని నిద్ర పోతున్నారు కదా మేడం, వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. సెక్యులర్ హిందువులు ఉన్నారు, వాళ్ళని ఎట్లా మేల్కొల్పుతారు?
అందరినీ కదిలించినామన్నా, చాలా మందిని కదిలించినాము. క్షేత్రస్థాయి నుండి అండర్ గ్రౌండ్ వర్క్ వరకు అందరినీ లేపి మన విశ్వగురు మోడీజీ గారి గురించి అందరి గురించి అందరూ అంటే చాప కింద నీరులాగా బీఆర్ఎస్ ఎలా పతనం అవుతోంది, కాంగ్రెస్ ఒక్కసారి ఎట్లా హైక్ అయింది, సో మనం ఎలా చేయాలనే క్షేత్రస్థాయి వరకు వర్క్ చేశాము. సో కొంతవరకు మా మీద బురద జల్లే ప్రయత్నంలో కాంగ్రెస్ సీట్లు కొంచెం పెరిగాయి. మేము ఏమీ అసంతృప్తిగా లేము, పూర్తి నిస్వార్థంగా మేము రాజకీయం చేశాం కాబట్టి ఆశావహంగా ఆశాజనకంగా ఈరోజు ఇంత సంబరంగా మేము పండగ వాతావరణం చేస్తున్నాం.
ఇప్పుడున్న పరిస్థితి చూస్తే చంద్రబాబు మీద కానీ ఇంకా ఎవరు బీహార్ నితీష్ పైన ఆధారపడాల్సి వస్తా అనిపిస్తుంది. అంటే ఓన్గా 272 సీట్లు వచ్చేటట్టయితే అనిపించలేదు ఇప్పుడున్న పరిస్థితి బయట. ఏమంటారు మీరు?
272 కాదండి, 300 దాటుతాం ఖచ్చితంగా. అది
నమ్మకం ఉందంటారా? ఓకే, ఎందుకంటే కొన్ని వాళ్ళు లీడింగ్లో ఉన్నారు, వీళ్ళు లీడింగ్లో ఉన్నారు, అక్కడే అయిపోయింది. సరే, ఒకవేళ గెలిస్తే మీరు ఏం చేయగలుగుతారు మల్కాజ్గిరి?
మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ అన్న ఆల్రెడీ ఇంతకు ముందే చాలా చేశారు. కరోనా వ్యాక్సినేషన్ ఆయన మన పార్టీలో లేకున్నా కూడా, బీఆర్ఎస్ లో ఉన్నా కూడా ప్రజల కోసం చాలా పని చేశారు ఆయన. అదే వ్యాక్సినేషన్ కోసం అని ఏ లీడర్ బయటికి వచ్చి పని చేయలేడు ఆ టైంలో. అలాంటి టైంలో ఈటల రాజేందర్ అన్న ఫ్యామిలీని వదులుకొని వచ్చేసి ప్రజల కోసం చాలా పని చేశాడు. ఇక ముందు కూడా చాలా చేస్తారని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఒక నిరక్షరాస్యత మీద మన బీజేపీ అభిప్రాయం ఏముంది మేడం? మీకు ఐడియా ఉందా? నిరక్షరాస్యత అనేది మనకి ఇంకా బాగానే ఉంది. లేదు, ఓకే. ఇప్పుడు న్యాయ వ్యవస్థ ఉంది మేడం, ఒక మర్డర్ అయితే ఒక 20 ఏళ్ళు పడుతుంది, దానికి అసలు న్యాయం అందనే అందదు. చాలా మంది బయట అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ చేయాల్సి వస్తుంది. అంటే తేలదు, ఒక పట్టణం తేలదు సివిల్ కేసులు కానీ పోయి పోయి వాళ్ళు. దీని మీద మోడీ ప్రభుత్వం మళ్ళీ వస్తే ఏమైనా చేయొచ్చు అంటారు?
కొత్త న్యాయ చట్టాలు తీసుకొచ్చింది కదా, పాత చట్టాలు
కొత్త కొత్త న్యాయ చట్టాలన్నీ కూడా ఈసారి నరేంద్ర మోడీ గారు మళ్ళీ ట్రిపుల్ హ్యాట్రిక్ కొడితే ఎన్ని ప్రభుత్వ విధానాలు, న్యాయపరమైన విధానాలు తీసుకొస్తామని ముందే మా మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొత్త చట్టాలు తీసుకొచ్చే దిశగా కూడా మా మోడీ గారు ప్రయత్నిస్తారనేది మేము విశ్వసిస్తున్నాం.
మీరు కూడా ప్రయత్నిస్తున్నందుకు మీకు కూడా ధన్యవాదాలండి. మహిళలుగా మీరు బయటకు వచ్చి మంచి పరిపాలన ఉంటేనే దేశం బాగుపడుతుంది. మంచి వాళ్ళు రాజకీయ నాయకులు ఉండాలి. ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఎంత సిన్సియర్గా ఉన్నా ఒకవేళ సీఎం కానీ పిఎం కానీ దొంగ అయితే వీళ్ళు ఏం చేయలేరు. ఎందుకంటే వాళ్ళను పనికిరాని డిపార్ట్మెంట్కు పంపించేస్తారు. పనికిరాని ఐఏఎస్ను ఐపీఎస్ను తెచ్చి ముఖ్యమైన పోస్టులో కూర్చోబెడతారు. సో నా దృష్టిలో ఎవరైతే మంచి పార్టీ కోసం పనిచేసే ప్రతి ఒక్కళ్ళు దేవుళ్ళే, ఆ భగవంతుడి అవతారము మీరని నాకు.
గవర్నమెంట్ మహిళలకు 33% రిజర్వేషన్ ఇచ్చింది కాబట్టి మేము ఇంత హ్యాపీగా ఇక్కడ వచ్చి మాట్లాడగలుగుతున్నాం, ఇంత ఆనందంగా బీజేపీ యొక్క విక్టరీని సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడు సోనియా గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ మహిళలని చెప్పుకుంటారు, వాళ్ళ పార్టీకి లీడ్ చేస్తారు. కానీ వాళ్ళు ఈ 70 ఏళ్లలో చేయలేనిది మోడీ ప్రభుత్వం చేసింది. అది గుర్తించుకొని మేము అందుకే మహిళలం ఇంత బయటికి వచ్చి మోడీ విక్టరీని ఇంత ఇదిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటే దానికి కారణం బీజేపీ, మోడీ గవర్నమెంట్.
నా పేరు బండి పద్మ, మల్కాజ్గిరి మేడ్చల్ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు నిజంగా కూడా మన హిందువులం పండుగ చేసుకోవాల్సిన రోజు. మూడోసారి కూడా మన ప్రధానమంత్రి కాబోతున్న మోడీ గారికి జయ జయ హో జయ హో. కాకపోతే ఇక్కడ పాత బస్సు గెలవాలని మా అందరికీ ఉండే మాధవిలత గారు ఒక ఆడపులిలాగా, ఒక ఆడసింహంలాగా తను కొట్లాడిన తీరును చూస్తే ప్రతి మహిళకు కూడా నేను కూడా అలాగా ఎదగాలి, అలా కొట్లాడాలి అనేది బాగా ప్రతి మహిళలో కూడా అవేర్నెస్ వచ్చింది. అంటే సరే ఏదేమైనా ఆమె ఓడినా గెలిచినట్టు కింద లెక్క, మా మహిళలకు మాత్రం ఓడినా గెలిచినట్టు కింద లెక్క. ఆమె పోటీ చేయడమే చాలా గొప్ప. పోటీ చేసింది, తను గట్టి స్టఫ్ ఇచ్చింది, సరే, ఏదేమైనా కూడా 2028లో మాత్రం మొత్తం
కానీ ఇప్పుడు దేశంలో తగ్గిపోతుంది కదమ్మా. దేశంలో ఇంతకుముందు 303 ఓట్లు స్వతహాగా ఉండే బీజేపీకి, అలాంటిది ఇప్పుడు ఈసారి 247 ఎంత వస్తున్నాయి.
ఒకటండి, హిందువుల్లో ఐక్యత లేదని మీరు ఇందాక నాతో మాట్లాడారు. నిజంగా ఐక్యత లేకపోతే అన్ని సీట్లు రావు. కానీ కొంత మంది కొన్నిటికి ప్రబలాలకు ఫాలో అవుతున్నారు, అది గురవుతున్నారు. కాబట్టి దాన్ని త్వరలోనే సరి చేసుకుంటాం. ఎందుకంటే మోడీ గారు వస్తే భారతదేశంలో మాకు బతుకులు లేవని ప్రతి ముస్లిం బిడ్డ ఆలోచించి వాళ్ళకి పాకిస్తాన్ నుంచి పిలుపు వచ్చింది. ప్రతి వాళ్ళ
వాళ్ళ దేశంలో అమ్మా ఇప్పుడు ముస్లిం పాకిస్తాన్ కానీ ఎక్కడైనా 80% వాళ్ళు ఉంటే ఒక సీటు కూడా మనకు రానియరు.
రానివ్వరు. అది మరి హిందువులు నేర్చుకోవాలండి.
మరి హిందువులు
అంత పెద్ద స్క్రీన్ పై వస్తుంది కదా, ప్రతి ఇంట్లో ప్రతి హిందువు చూస్తున్నారు కదా, హిందుత్వం ఉన్నది కదా, హిందూ ధర్మాన్ని పాటించాలి కదా. మోడీ గారు ఎవరి కోసం కొట్లాడుతున్నారండి? నీ కోసమా, నా కోసమా? ఆయన భార్య పిల్లలు ఉన్నారని మన పిల్లల కోసం.
పడుకున్న హిందువులను మనం ఎట్లా లేపుతాం? పడుకున్న హిందువులు ఉన్నారు, వాళ్ళు కుంభకర్ణ నిద్రలో పోతున్నారు చాలా మంది.
నిద్రపోతాను నటించేటోళ్ళని లేపలేమండి, నిద్రపోయేటోళ్ళని లేపొచ్చు.
వాళ్ళ
వాళ్ళు నిద్రపోతున్నట్టు నటిస్తున్నారు, వాళ్ళకి సీట్ ఉంటే చాలు.
NHTV వాళ్ళు చూడరు. ఇంకెవరు మన హిందువులు ఎవరు, జర్నలిస్ట్ సాయి కానీ కొన్ని హిందూ ఛానళ్ళు ఉన్నాయి, వాళ్ళు కొంచెం మంచిగా చెప్తూ ఉంటారు. వాళ్ళ ఛానల్ వీళ్ళు చూడరు అసలు. ప్రతి ఛానల్ మనకు చెప్పం.
వాళ్ళకు తెలుసండి, వాళ్ళు ఎక్కడ మేము హిందువులం కదా, హిందూ గుర్తొస్తుందో, ఎక్కడ మేము హిందుత్వం మాట్లాడతామో, ఎక్కడ మరి ముస్లింలకు దూరం అవుతామో, ఆ ఓట్లు మాకు కావాలనే ఒక రీతిలో మంచి చూడరండి. చెడు ఏదైతే ఉంటుందో అది.
అయినా మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం? ఏ ఏరియా?
నేను ఉండేది హబ్సిగూడ అండి, మేడ్చల్ మల్కాజ్గిరి అర్బన్ మహిళా అధ్యక్షురాలు నేను.
మీ ఎంపీ ఎవరు?
ఈటల రాజేందర్ కదండి, పెద్ద మెజారిటీతో అసలు మహిళలం 45 డేస్
మెయిన్గా మీరు అది కష్టపడి గెలిపించిన సంతోషం మీకు.
చాలా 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 సంతోషం ఉంది.
మీరు నెల రోజులు తిరిగారా మొత్తం?
ఓటేసిన ప్రతి మహిళకు కూడా నిజంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. సరే, ఏదేమైనా కూడా బండి సంజయ్ అన్న, ఇక్కడ మన అరవింద్ అన్న, కిషన్ రెడ్డి గారు, మన విశ్వేశ్వర్ రెడ్డి గారు, వీళ్ళందరూ మంచి మెజార్టీలో ఉన్నారు. త్వరలో ఇంకా ఒక గంట అయితే మొత్తం తెలిసిపోతుంది.
సో తెలంగాణలో డబల్ డిజిట్ అంటే డబల్ అంటే 8 అయితే కనబడుతుంది లీడింగ్ లో. అంటే 4 ఉండే 8 ఎంపీలు అయ్యిండ్రు.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి. ఏదో మేము ఫీల్ అవుతాము. వచ్చేసారి
మోడీ గారు ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
2 టైమ్స్ వచ్చిండండి.
2 టైమ్స్. తెలంగాణకి ఎక్కువ 10 సార్లు వరకు.
అంటే ఎలక్షన్ల కోసం వచ్చింది అయితే 2 టైమ్స్ అండి. మల్కాజ్గిరికి ఒకసారి వచ్చిండు, మల్కాజ్గిరికి వచ్చింది మాత్రం ఒకసారి వచ్చిండండి.
4 టైమ్స్ వచ్చింది.
మన సికింద్రాబాద్ సైడ్ ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మరి జూన్ 4 మధ్యాహ్న ప్రాంతంలో రిజల్ట్స్ చూస్తూ కొంత ఆశ నిరాశలో ఉన్నారు బీజేపీ కేడర్ అంతా. తెలంగాణ బీజేపీ ఆఫీస్ ఇది నాంపల్లి. మహిళలందరూ కూడా ఎంతో ఉల్లాసంతో వచ్చారు. మరి అక్కడక్కడ థమ్స్అప్ ఇస్తున్నారు, కొంచెం అటు ఇటుగా ఉన్నారండి.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.